తాండూరు పట్టణంలో ఘనంగా సదరు ఉత్సవాలు జరిగాయి. మంగళవారం యాదవ సంఘం ఆధ్వర్యంలో ఈ సదరు ఉత్సవాలను పట్టణంలోని పాతకుంట మైసమ్మ దేవాలయం నుంచి ప్రధాన వీధుల గుండా శ్రీకృష్ణుని చిత్రపటాలతో సామూహిక ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు యాదవ సంఘం పెద్దలు మాట్లాడుతూ తాండూరు పట్టణంలో మొట్టమొదటిసారిగా సదరు ఉత్సవాలను జరపడం జరిగిందని తెలిపారు. మహారాష్ట్రలో ప్రారంభమైన ఈ ఉత్సవాలు అన్ని రాష్ట్రాలలో కొనసాగుతున్నాయని అన్నారు. శ్రీకృష్ణుని పరమాత్ముని కొలువుతో ఈ సదర్ ఉత్సవాలను ప్రతి సంవత్సరం ఇదే విధంగా కొనసాగించేలా అందరూ ఆశీర్వదించాలని అన్నారు.
Disco Recording Company.
ఓ లచ్చ గుమడి, ఓ లచ్చ గుమడి, పట్నం లష్కరులోన గొల్లోల్ల జాతరే. ఓ లచ్చ గుమడి, ఓ లచ్చ గుమడి, ఓ లచ్చ గుమడి, పల్లె పల్లె నుండి బయలెల్లి వస్తరే. ఓ లచ్చ గుమడి.
తాండూరులో ఒక గొప్ప చరిత్ర. మరి మా యాదవ సోదరులైనటువంటి రాజు గారు కానీ, మరి మల్లేశం గారు కానీ, మరి చాలామంది తాండూరులో ఉన్నటువంటి యాదవులంతా కూడా తాండూరుకు ఒక శుభ పరిణామంగా మేము చెప్పుకుంటా ఉన్నాం. ఎందుకంటే చరిత్రలో ఎప్పుడు లేని విధంగా మరి తాండూరుకి సదర్ ఉత్సవాలు తీసుకురావడం యావత్ తాండూరు ప్రజానికానికి నిజంగా కూడా గర్వకారణము. రాబోయే రోజుల్లో పట ఈ ఉత్సవాన్ని ఇంకా ఘనంగా జరుపుకుంటారని చెప్పేసి ఈ ఉత్సవానికి వచ్చినటువంటి గౌరవ పెద్దలు రఘువీర్ యాదవ్ గారు కానీ ఇతర ప్రముఖులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై యాదవ్, జై బీసీ.
పెద్దలు యాదవ సోదరులు రఘువీర్ యాదవ్ అన్న గారు, రాజ్ కుమార్ అన్న గారు, మిగతా అందరూ యాదవ సోదరులు, మిగతా వాళ్ళందరూ కూడా పేరు పేరున అందరికీ యాదవ సదర్ శుభాకాంక్షలు తెలుపుతూ ఎంతో శుభకరమైన దినం ఈరోజు మనము సదర్ కార్యక్రమం. సదర్ అంటే ఒక అందరూ ఒక కుల పెద్ద అన్నట్టు, సదర్ అంటే అందరూ ఒక సమూహం. సో ఈ సదర్ అనేది ఎప్పుడో సింధు నాగరికత నుండి కొనసాగుతూ వస్తుంది. కాలక్రమేణా మహారాష్ట్ర, ఆ, మధ్యప్రదేశ్ కొనసాగుతూ ఉంది. మధ్యలో కొన్ని రోజులు మళ్ళీ ఇదైంది. మళ్ళా నైన్టీన్ ఫార్టీ సిక్స్లో ఆ నారాయణగూడలో న్యాయం చౌదరి మల్లయ్య యాదవ్ గారు మొట్టమొదటిగా మన తెలంగాణలో సదర్ ప్రారంభించారు.
ఆరు యాభై నలభై రెండు ఆరు ముప్పై రెండు.
సదర్ యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే సో అందరు కూడా సో శ్రీకృష్ణుడు వారసులైన యాదవులు పశుపాలన పోషిస్తూ ఆ లక్ష్మీ పూజ చేస్తూ ఆ రోజు అందరూ కూడా అందరూ మన ఐక్యతంగా ఉండాలని, అందరూ ఒక సమూహంగా ఉండాలని ఈ సదర్ కార్యక్రమము. ఇంకో విషయం ఏమంటే సదర్ ఆనాడు నిజాం పాలనలో ఉన్నటువంటి సో కులతో వారిపై ఆ పోరాడి వీరమత్వం పొందింది. దాని సందర్భంగా కూడా ఈ సదర్ నిర్వహించడం జరిగింది. అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున యాదవులు.
పట్నం లష్కరులోన గొల్లోల్ల జాతరే. ఓ లచ్చ గుమడి, ఓ లచ్చ గుమడి, ఓ లచ్చ గుమడి, పల్లె పల్లె నుండి బయలెల్లి వస్తరే ఓ లచ్చ గుమ్మడి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.